ఏపీ అసెంబ్లీలో TDP సభ్యుడు జ్యోతుల నెహ్రూ స్పీకర్ స్థానంలో ఉన్న డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజుపై తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పంచాయతీరాజ్ వ్యవస్థపై జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఉండగా డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు ముగించాలని రెండు మూడు సార్లు కోరారు. దీంతో జ్యోతుల నెహ్రూ సీరియస్ అయ్యారు. నన్ను ప్రతిపక్ష సభ్యుడిలా చూస్తున్నారు, ఇది సరికాదంటూ అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దీంతో జ్యోతుల నెహ్రూ మాట్లాడేందుకు డిప్యూటీ స్పీకర్ అంగీకరించారు.
ఏదైతే గ్రామంలో ఇవాళ పంచాయతీ రాజ వ్యవస్థ రెండు పుంతలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి గ్రామ సచివాలయం.
నెహ్రూ గారు నెహ్రూ గారు సభ్యులు చాలా అసహనంగా ఉన్నారు,
సార్ సార్ సార్
అర్థం చేసుకోవాలి.
సార్ కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు.
కూర్చోమనం, ఫినిష్ చేయమంటున్నాం అంతే.
ఫినిష్ చేస్తున్నాను సార్, ఐదు నిమిషాలు కాదు మూడు నిమిషాలు అవునా, మీరు అడ్డు వచ్చేస్తుంటే అలాగే నన్ను ప్రతిపక్షంగా చూడకండి.
పదకొండు నిమిషాలు, పన్నెండు నిమిషాలు అయింది సార్ గడియారంలో.
అదే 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 అది అధ్యక్ష, మీతో వాదన నాకొద్దు.
ఫినిష్ చేయమంటున్నాం అంతే.
నేను కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
కూర్చోమన్నాం,
ఎందుకంటే నాకంటా ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా నాకంటా సీనియర్లు కాదు. వారికి ఇచ్చిన టైం నాకే ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ సభకు ఉంది. మీరు ఇస్తానంటే ఓకే, లేదనుకుంటే నేను కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు. సభకు కూడా రావద్దంటే మానేస్తాను
జస్ట్ ఫినిష్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
సార్. సారీ, పదికి పది సార్లు నన్ను అడ్డుకుంటే ఏదో నన్ను ప్రతిపక్షంగా చూస్తున్నట్టు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అది కరెక్ట్ కాదండి.